నమస్తే మిత్రమా, నమస్తే దోస్తులు.
నమస్తే మిత్రులు,
ఇలా కొత్త వంటకం రెడీ అయింది, కుంటి కూర చికెన్.
కుంటి కూర చికెన్ ఇలా తింటే ఎట్లుంటది తెలుసా? ఆ కూర మనకు నాన్ వెజ్ తింటే గట్టిగా అవుతాం. మీకు ఇలా మీ గురించి వచ్చినాం, ఇలా మంచిగా కుంటి కూర చికెన్ చేద్దామని. జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది, ఇలా చూస్తూనే ఉండరు.
చలో చేద్దాం.
ఉండాలి మట్టి, అది ఉంచుకుంటే బాగోన అనేది జల్దీ సాఫ్ చేయచ్చు మనం.
మంట చిన్న పెట్టానా పెద్ద పెట్టానా?
మామూలుగా పెట్టుకోవాలి. తేరా అక్షయ్ బాగోని
భగవాన్ ఇస్తారా?
ఎట్లుందే బాగోని
ఎర్రగా వస్తుంది.
మిత్రమా, మన కుంటి కూర అంటే గోంగూర, మా భాషలో కుంటి కూర అంటారు. ఇక మీ భాషలో మీకు అర్థం కావాలని గోంగూర అంటున్నారు. దాన్ని ఫస్ట్ మనం మిరపకాయలు కొన్ని ఉల్లిగడ్డలను ఫస్ట్ గోంగూరను లైట్గా బాయిల్ చేసుకోవాలి. కుంటి కూర ఆకిది, కుంటి కూరకు కాయ కూడా కాస్తుంది, దానికి ఒకటి పువ్వులాగా. అది తింటే మంచి ఆరోగ్యంగా ఉంటాం మనం. అది కూడా తింటారు,
హెల్తీగా ఉంటాం.
కుంటి కూర వేయి అక్షయ్.
ఫస్ట్ నూనె పోసుకుంటారా సూరి?
ఎస్,
కుంటి కూర మనం కొంచెం గోలించుకోవాలి, ఎందుకంటే చికెన్ నీకు మంచిగా ముక్కకు మంచిగా పడుతుంది. గోలించుకొని దాన్ని దంచాలి మంచిగా.
సన్నం పెట్టమంట.
కొంచెం మిరప కొన్ని మిరపకాయలు కొన్ని ఉల్లిగడ్డలు కుంటి కూర మంచి గోలియాలి.
అన్నం పెట్టాలి మంట.
వేయరా అది.
చలి సూరి
ఆహా ఓహో
గుమగుమలు ఆడుతుందిరా కూర.
దింపు, మంచి గోదావరి గోలితేనే ముక్కకు మంచిగా పడుతుంది.
ఇది గోలినాక ఏం చేయాలరా?
కుంటి కూర గోలిస్తున్నాం.
ఏం చేస్తారా అంటే దంచుకోవాలి.
గోలిచ్చినాక మనం చికెన్ కూడా దానికి బాయిల్ చేసేది వేరే ఉన్నాయి, మిరపకాయలు ఉల్లిగడ్డ దాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి.
దంచినాక చికెన్ పెట్టానా?
దంచినాక చికెన్ ఇట్లా వేసుకొని చేసుకోవాలి.
అట్లా
నువ్వు అన్నీ వారా సరే ఎప్పుడు
లొకేషన్ మొత్తం ఇవాళ కొత్త లొకేషన్కి వచ్చినాం, చాలా బాగుంది లొకేషన్.
అదేనా
ఎప్పుడురా
మంచిగా దంచాలి.
మెత్తగా దంచుతా చూడరా నువ్వు
దంచితే మళ్ళీ చికెన్ ఏర్పడద్దు, అట్లా ఉండాలి.
ఏర్పడే చూడు సూరి.
గోంగూర ఈ విధంగా దంచుకోవాలి మంచిగా. దంచుకుంటే నీకు ముక్కకు అనేది మంచిగా పడుతుంది. అన్ని కలుపుకోవాలి. గోంగూర మనం ప్రిపేర్ చేసుకున్నాం, చికెన్కి అన్ని కలుపుకోవాలి.
గోంగూర
మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కారం, పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, మనకు దాన్ని ఏమంటారు కొత్తిమీర పొడి, బగారాకు చెక్క అన్ని కలుపుకొని మనం ఒక అర్ధగంట పక్కెట్టుకోవాలి.
గోంగ చెక్క.
కొంచెం ఆయిల్ అంటియాలి చికెన్లకు. ఆయిల్ అంటిస్తే మంచిగా మనం మిక్స్ చేసుకున్న కొద్దీ అన్నీ వేసేయి ఇక. ఉప్పుగా అన్ని ఒక దగ్గర మొత్తం వేసేస్తే మనకు వేసి మొత్తం వేసి
అవన్నీ కలుపుకున్నాక మామ గోంగూర ఇక్కడ
లాస్ట్ ఇవేరా
అది కాదు.
అరే ఆగురా మామ. బాగారాకులు, అల్లం పేస్ట్ మా ఊరి కాడ ఏమంటారంట దీన్ని, ఇల్లం ఎల్లిగడ్డ అంటారు.
వెళ్ళేవాట. మన మిత్రకు అన్ని తెలుసు. బగారా పువ్వు ఏంది, బగారా కూర ఏంది, బగారా ఆకు ఏంది.
ఇప్పుడు మిర్చిలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి.
మిర్చిలు ఉల్లిగడ్డలు మనం చికెన్ అయినా కలుపుకోవాలి.
ఆగండి, కొంచెం అది ఆగు, కొంచెం అది కావాలి, నిమ్మి మీద కావాలి.
ఇది సగం గోలినాకనే మనం అది వేసుకోవాలి. కుంటు కూరాకు వేసుకుంది ఏంటంటే మళ్ళీ ఉల్లిగడ్డలు లాస్ట్ గోలుతాయి, మళ్ళీ ఫస్ట్ గోలి అట్లా. చలో ఒక అర్ధగంట దీన్ని పక్కెట్టుకోవాలి, మంచిగా నానుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ గోలియాలి.
గంట దగ్గర
మంట గట్టి పెట్టిరుగా.
మరి ఎలా అనుకున్నావు? బాగా
చికెన్ చికెన్ వేద్దామయ్యా.
మంట తక్కువ వేయరా.
తక్కువ చెప్తాను.
చికెన్ అనేది సగం కంపల్సరీ ఉడకాలి. ఉడకపోతే మనం ఆల్రెడీ గోంగూర దంచుకున్నాం, లాస్ట్ వేసుకోవాలి. తింపు
తింపురా సూర్య తింపు.
చికెన్ మనకు యాభై పర్సెంట్ ఉడకాలి. ఉడికినాక మనం గోంగూర నూరుకున్నాం కదా, అదే వేసుకోవాలి. నువ్వు కలుపుతూనే ఉంటారు ఇక. అవిటిని మనం మంటకే గోలియాలి.
మేము మంట పెడితేనే ఉంటాం మామ.
నువ్వు పెడుతూనే ఉండి వాడు గోలిస్తూనే ఉంటాడు. మిత్రమా, మేము చేసే వీడియోలు మీకు నచ్చితే అనుకుంటున్నా.
గోంగూర చికెన్ రా పచ్చడి కాదు.
చూస్తున్నారు మీరు కూడా, మీరు కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తున్నాం. ఇంకా మంచిగా ట్రై చేస్తాం మీ గురించి.
చేస్తేనే మీకు ఈ వీడియోలు వస్తాయి.
మీరు ఎంటైన్ టైం చేస్తేనే మేము కూడా ఇంకా వీడియోలు చేయాలని మాకు కూడా ఉత్సాహం ఉంటుంది.
ఏయ్ ఉత్సాహం
దోస్తులు మన దోస్తులు చూసి ఏం వంటకం కావాలన్నా మనం అది చేయాలి మామ.
చేద్దాం రా, మా మిత్రులు ఏదంటా చేద్దాం.
వాళ్ళు మనకు అరే వా సూరి గుమ్మ గుమ్మలా ఆడుతుందిరా.
కలరింగ్ ఏమొస్తుంది చికెన్.
అరే నీకు డాన్స్ చేస్తారా బాబు?
డాన్స్ సూపర్ మామ. సూర్యాని కన్నా మంచిగా చెప్తాను నేను.
చెప్పులు ఏ విధంగా చేస్తావు అంటే
ఏ స్టెప్ అంటే ఆ స్టెప్.
మొన్న యూత్ గారు ఎంత మంచిగా చేసింది చికెన్ బిర్యానీ చేసి.
కాళ్ళు మీదకా లేకపోతే చేతులు కిందికా?
ఎందుకురా తలకాయ కిందికి పెడితే కాళ్ళ మీదకి పెట్టచ్చు, అట్లా కూడా చేయచ్చు. ఎక్కడైనా చేస్తా.
ఒకసారి చేయరా.
మా గోంగూర ఎత్తే కదా
నేర్పించిన మన డాన్సర్ ఇక్కడనే ఉన్నాడు.
మిత్రులు, చలికాలం పూట వేడి వేడి చికెన్ గోంగూర కలిపి మిక్స్ చేసి తింటే చూడు ఎట్లుంటుందో,
చికెన్
నిమ్మకాయ పిండుకొని
గరం గరం బాడీ గరం ఉంటుంది చికెన్ తింటే.
నోరు ఊరుతుంది ఇప్పుడే, లాలాజలం బయటకు రావట్టే దీన్ని చూస్తే.
మా సురేష్ అయితే ఎప్పుడు తినాలి అన్నట్టు చూస్తుండ్రు.
కానీ అరే అరే దీనికి ఫస్ట్ దింపేయాలి కొంచెం అంత,
అదే దుక్కిలు చూడు మింగుతుంది కోలాయ.
అదే అదే ఎందుకు రా నాకేమన్నా పట్ట వారి
నీకు దింపేయాలి ఫస్ట్. దానే చూస్తున్నావు నువ్వు, నేను తినదా కాగురా ఆగు,
నీ ఫస్ట్ మామ నీది తయారు చేస్తున్నారు గోంగూర పచ్చడి అంటే ఎప్పుడు తినాలని ఉన్నది.
తినదా కాగమంటావు.
నీకెలా ఉందో దోస్తులకు కూడా అలాగే ఉంటాయి.
మిత్రమా చికెన్ ఉడికింది యాభై పర్సెంట్ అంతే. మనం గోంగూర వేసుకోవాలి ఇక. కలిపి కలుపు, మంచిగా కలుపు. కలర్ఫుల్ ఉంది కదా మంచిగా,
సూపర్
బాబా బాబా మంచి కలుపురా. గోంగూర చికెన్ అయిపోయింది, తిందాం ఇక. గోంగూర చికెన్ చపాతీ, గోంగూర చికెన్. మిత్రమా
మిత్రమా, గోంగూర
మిత్రమా గోంగూర చికెన్
గోంగూర చికెన్ చపాతీ.
చపాతి
చపాతి ఎట్లుందా?
సూపర్.
గోంగూర గోంగూరనే
గోంగూర గోంగూరనే
గోంగూర మంచిగా ఉంది, ముక్కలు పట్టింది మంచిగా. చికెన్ మనం చాలా వెరైటీలు చేసుకుంటాం, కానీ ఒకసారి గోంగూరతో ట్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకు నాన్ వెజ్ ఫీలింగ్ ఉంటుంది, ఆకుకూర తిన్న ఫీలింగ్ ఉంటుంది.
కానీ టేస్ట్ టేస్ట్ మాత్రం అద్భుతంగా అయింది.
హైలైట్, ఒక రేంజ్ ఉంది మామ, మస్తు ఉంది మామ. దోస్తులు గోంగూర చికెన్ ఎన్నడూ తినలేను, హైలైట్ కుదిరింది,
వచ్చిందారా మంచిగా?
సూపర్ నచ్చింది, సూపర్.
మీకు నచ్చింది కదా?
ఫస్ట్ టైం.
దాన్ని మనం అండే తరిక వేరే ఉంటుంది, అంటే కొంచెం మనం మిస్ అయినా కూడా కూర మంచి కుదరదు. ఆకు అనేది ముక్క కొట్టాలి, పెద్ద ముక్కలు పెట్టు.
నువ్వే చెప్పాలి విశేషం.
వచ్చినామా వెదర్లో వండుకున్నామా, తిన్నామా, ఎంజాయ్ చేసినామా?
వెళ్ళామా
ఏముందిరా మనకు రోజు టెన్షన్ ఉంటాయి, ఏదేదో ఆలోచించుకుంటాం మన.
ఈ లొకేషన్ ఎలా ఉందిరా?
హైలైట్ ఉంది మామ లొకేషన్, కొత్త లొకేషన్.
కొత్త లేదు.
నీకు ఉండేవి ఉంటాయి, మనం అవి డైలీ ఆలో
పక్కకు గుట్ట, ఇటు వరి చేన్లు అన్నీ మంచిగా ప్రదేశం ఉంది.
అందులో మనం మైండ్ ఏదో పెట్టుకుంటాం, రోజు ఏదో నడుస్తుంటాయి.
ఇట్లా తింటే మళ్ళీ మన దోస్తులతో కూడా ఇలా తింటే అన్నీ మరి అంటారా.
ప్రశాంతంగా ఇట్లా వచ్చుకొని అనుకుని తినాలి, వేరే ఉంటుంది.
దోస్తులు, మన గోంగూర చికెన్ అంటే చాలా అద్భుతంగా అయిపోయింది ఈ రోజు మాత్రం.
ఇంకా వీడియోలు చూడాలని అనుకుంటే.
సబ్స్క్రైబ్ చేయండి మామ, ఎందుకంటే మా వీడియోస్ మంచి మంచి వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తేనే వస్తాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.